హాయ్ అండి. మిగిలిపోయిన అన్నాన్ని ఇలా కారపొడి రైస్ తయారు చేసుకుంటే పిల్లలు పెద్దలు ఏదో వెరైటీగా ఉందని ఎంచక్కా తినేస్తారు. చిటికలో పూర్తవుతుంది. ఈ రైస్ కోసం కడాయిలో టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, అర స్పూను జీలకర్ర, టేబుల్ స్పూన్ నువ్వులు, పావు స్పూన్ మిరియాలు, పావు స్పూన్ కంటే తక్కువ మెంతులు వేసి లో ఫ్లేమ్లో 3 నిమిషాలు వేపి 7-8 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు వేసి మరో 2 నిమిషాలు వేయించి స్టవ్ పై నుంచి దించి చల్లార్చి మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి. బాణల్లో టేబుల్ స్పూన్ నూనె, పోపు గింజలు, గుప్పెడు జీడిపప్పు కాస్త వేపేసి పొడవుగా కట్ చేసుకున్న ఉల్లి, పచ్చిమిర్చి తరుగు, పావు స్పూన్ పసుపు వేసి ఉల్లి ముక్కలు బంగారు రంగులోకి మారే వరకు వేపి తరువాత మిక్సీ పట్టిన కారపొడి వేసి నిమిషం వేపి అన్నాన్ని వేసి పొడి అంతా అన్నంతో కలిసిపోయే వరకు కలిపి తరిగిన కొత్తిమీర, ఒక నిమ్మకాయ రసం, స్పూను ఉప్పు వేసి మరోసారి కలిపి సర్వ్ చేయడమేనండి. అన్నం కారం కారంగా పుల్ల పుల్లగా డిఫరెంట్గా ఉంటుంది. ఓసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పక నచ్చుతుంది.